రేవంత్ రెడ్డి హయాంలో తెలంగాణ రైజింగ్ కాదు ఫాలింగ్, గ్లోబల్ సమ్మిట్ కాదు గోబెల్ సమ్మిట్. రెండేళ్ల పాలన నిస్సారం, నిష్ఫలం, నిరర్ధకం. రేవంత్ రెడ్డిది వ్యవస్థీకృత అవినీతి, విందు వినోదాలకు అడ్డాగా ప్రజాభవన్, రాష్ట్రంలో ఆంధ్ర పెత్తనం హరీష్ రావు అంటూ, ఇగో రాష్ట్రంలో ఆంధ్ర పెత్తనం పెరిగిందని చెప్పి హరీష్ రావు అంటుండు. ఈ పూర్తి వార్త ఏదో ఒకసారి చూద్దాం. రైజింగ్ కాదు ఫాలింగ్ అని చెప్పి అంటా ఉన్నారు. సో ఎట్లా ఫాల్ అవుతుంది, ఏం చేస్తుంది అనేది బీఆర్ఎస్ ఏం చెప్తుందో ఒకసారి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి హయాంలో తెలంగాణ రైజింగ్ కాదని ఫాలింగ్ బాట పట్టిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆదాయాన్ని పెంచుకోవడంలో, అభివృద్ధిలో తిరోగమనంలో ఉందని విమర్శించారు. రేవంత్ రెండేళ్ల పాలన ప్రజలకు శాపంలో మారిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం నిర్వహిస్తున్నది గ్లోబల్ సమ్మిట్ కాదని గోబెల్ సమ్మిట్ అని ఎద్దేవా చేశారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలన వైఫల్యాలపై హరీష్ రావు సోమవారం తెలంగాణ భవన్లో ఛార్జ్ షీట్ ను ప్రకటించారు. కేసీఆర్ పదేళ్లలో సాధించిన ప్రగతిని సాధకులు అదే ప్రగతిని కాంగ్రెస్ పాలకులు రెండేళ్లలోనూ అదే గతి పాలు చేశారని, అన్ని వర్గాలకు మొండి చేయి చూపారని ఆరోపించారు. ప్రజాకంటక రేవంత్ పాలన నిర్వహించ నిర్వచించాలంటే నిస్సారం, నిష్ఫలం, నిరర్ధకం ఈ మూడు మాటలు చాలన్నారు. బకాయిలు చెల్లించాలంటూ ఆసుపత్రులు, విద్యా సంస్థల యాజమాన్యాలు ఆందోళన చేస్తే వారిపై విజిలెన్స్ దాడులు చేయిస్తూ రేవంత్ బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి వ్యవస్థీకృత అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. అనధికార ట్యాక్సులతో సీఎం, మంత్రులు తమ జేబులు నింపుకునే పనిలో పడ్డారన్నారు. కాంట్రాక్టర్ బిల్లులో చెల్లింపుకు ఆర్థిక మంత్రి ముప్పై శాతం ట్యాక్స్ వసూలు చేస్తున్నారన్నారు. ఆర్ఆర్, బట్టి, ఉత్తమ్, పొంగులేటి, యనుమల బ్రదర్ ట్యాక్స్ ఇలా ఎవరు పడితే వాళ్ళు దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు. దోచుకున్న దాంట్లో కొంత ఢిల్లీకి కప్పం కప్పం రూపంలో కడుతుండడంతో కాంగ్రెస్ అధిష్టానం చోద్యం చూస్తుందన్నారు. ప్రగతి భవన్ ప్రజాభవన్ గా మారుతుందని, రోజు తానే ప్రజా దర్బార్ నిర్వహిస్తానంటూ బిల్డప్ బాబాయ్ రేవంత్ రెడ్డి చెప్పిన మొదటి మాటే అబద్ధమైందని అన్నారు. ప్రస్తుతం ప్రజాభవన్ కాంగ్రెస్ నేతల జల్సాలు, విందులు, వినోదాలకు అడ్డగా మారిందని ఆరోపించారు. ఎస్, ఇది మాత్రం వాస్తవం. ప్రగతి భవన్ ఖచ్చితంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తా అని చెప్పాడు. ఎక్కడ పోయా మన ప్రజా దర్బార్? ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నాం? ఎన్నిసార్లు అందుబాటులోకి వచ్చినాం? రైతులకి లేకపోతే అక్కడ వచ్చినటువంటి బాధితులకి, ప్రజలకి అందుబాటులో ఉన్నావా? ప్రజా దర్బార్ నిర్వహిస్తామని చెప్పి రెండేళ్ల కింద గప్పాలు కొట్టిరు. ఎక్కడ పోయింది మీ ప్రజా దర్బార్? మరి దాంతోపాటు ప్రజాభవన్లో ప్రతి వారం రెండు రోజులు ఖచ్చితంగా రావాలి ప్రజలు, మేము మీకు ఆ సమస్యల పరిష్కారం చూపిస్తాము, కావాలంటే మీరు వచ్చి చూసుకోండి అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో మాటలు చెప్పారు కదా. ఇలా ఎక్కడన్నా ఒక సమస్య పరిష్కారం అవుతుందా? ఇక్కడ ఇచ్చిపోయిన అప్లికేషన్ ఆడ క్లియర్ అయిపోయిందని మెసేజ్ వస్తుంది ఆయనకి. అది క్లియర్ కాకముందే క్లియర్ కాకముందే ఇట్లా దునియా చూస్తున్నాం మనం. ఎక్కడ పోయింది మరి ప్రజా దర్బార్ ఏది? అసలు ఎవరన్నా మొదటి వారంలో మొదటి రెండు రోజుల్లో వచ్చిన జనం ఆ తర్వాత కనిపిస్తలేరు అంటే నమ్మకం లేకనా, లేకపోతే సమస్యలన్నీ తీరిపోయినాయనా, అసలు ఏ సమస్య లేకనా? అది కూడా అర్థం చేసుకోవాలి జనాలు. ఎందుకోసానికి మరి మంత్రులు అందుబాటులో ఉంటారని చెప్పారు. ఏ మంత్రులు అందుబాటులో ఉంటారు అందులో ప్రజాభవన్లో? ఇవాళ ప్రజాభవన్ అనేది ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాల కోసం కాదు, వాళ్ళ విందులు, విలాసాలు, జల్సాలు, వాళ్ళ ఎంగేజ్మెంట్లు, వాళ్ళ ఫంక్షన్లు చేసుకోవడానికే ప్రజాభవన్ ఇలా ఉపయోగించుకుంటుర్రు. ఇది కనుక గత ప్రభుత్వంలో జరిగి ఉంటే ఇక ఎన్ని చెప్పేటోళ్ళు, ఎన్ని మాట్లాడేటోళ్ళు. ఇగో బ్రేక్ఫాస్ట్ మీటింగ్, మధ్యాహ్నం డిప్యూటీ సీఎం కుటుంబం దందాలు, సాయంత్రం గానా బజాన్లతో గాజా గానా బజానాలతో ప్రజాభవన్ ప్రీమియం భవన్ గా మారిందని విమర్శించారు. సాగునీరు, విద్యుత్ శాఖల్లోని కీలక స్థానాల్లో రేవంత్ సర్కారు ఆంధ్ర వ్యక్తులు నియమించిందని, ఇది ఆంధ్ర అజెండా అమలుకు నిదర్శనమని అన్నారు. ఇక విద్య, హోం, పురపాలక శాఖలను తన వద్దే ఉంచుకున్న సీఎం రేవంత్ రెడ్డి వాటి నిర్వహణలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పారు. రేవంత్ పాలనలో హత్యలు యాభై ఎనిమిది శాతం పెరిగాయని, మహిళలపై అత్యాచారాలు ముప్పై శాతం పెరిగాయని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో స్థిరమైన వృద్ధి అంటే ప్లస్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే కాంగ్రెస్ హయాంలో మైనస్ ట్వంటీ టూ శాతానికి పడిపోయిందని చెప్పారు. అది గోబెల్స్ రాష్ట్ర సమితి అని మంత్రి సీతక్క అంటుంది. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ను హరీష్ రావు గోబెల్ సమ్మిట్ గా అభివర్ణించడంపై మంత్రి సీతక్క మండిపడ్డారు. సమ్మిట్ విజయవంతమై లక్షల కోట్ల పెట్టుబడులు వస్తుండటంతో హరీష్ రావు సహించలేకపోతున్నారని విమర్శించారు. తప్పుడు ప్రచారంతో బీఆర్ఎస్ గోబెల్స్ రాష్ట్ర సమితిగా మారిందన్నారు అంటూ ఇక్కడ తను చెప్పేది ఏంటంటే, అసలు ప్రజాభవన్ అనేది ఎలా ప్రజలకు అక్కడికి వచ్చేటట్టుందా లేకపోతే ఎవరికి అక్కడికి వచ్చేటట్టుంది? ఎక్కడన్నా ఎక్కడన్నా ప్రజా సమస్యలకి పరిష్కారం దొరికే వేదికగా ఉందా, లేదంటే మీ విందు విలాసాలు అట్లే కమిషన్లు, గానా బజానాలు, టీ టీ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి హరీష్ రావు కూడా కామెంట్ చేస్తూ ఉన్నాడు.